ఇప్పుడు అందించేటటువంటి ఆయుధముతో కృత్యదేవతలు ఆవురావురమంటూ ఎక్కడికి వెళ్ళాలి చెప్పు అనేటటువంటి శబ్దధ్వనులు చేస్తూ ఆ మంత్రాన్ని చదివేటటువంటి సమయంలో విశేషమైన రౌద్ర రూపాన్ని ధరించి కృత్యదేవతలు హోమంలో నుంచి బయటికి రావడానికి ఎదురు చూస్తూ ఉంటారు. ఆ కృత్యదేవతలని అతి వేగంగా వెళ్ళకుండగా పసుపులో తడిపినటువంటి వస్త్రాన్ని ఆముదంలో ముంచి ఆ వస్త్రాన్ని శ్యామలాదేవి మంత్రాన్ని చదివి కృత్యదేవతలని నిదానముగా బయటికి వచ్చేటటువంటి మంత్ర ఉచ్చారణ చేసి ఆ హోమంలో వేసి ఆ తర్వాత కుంకుమని తీసుకొని ఒక్కొక్క కృత్యదేవత యొక్క మంత్రాన్ని చెప్పి ఆ కుంకుమని హోమంలో అర్పిస్తే అప్పుడు ఆ హోమంలో నుంచి వచ్చేటటువంటి మంట ఏదైతే ఉందో ఆ మంట వెగిసి పడుతూ ఉంటే అప్పుడు ఆ కృత్యదేవత బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ వెళ్ళిపోయి ఎక్కడికైతే మనం పంపిస్తామో పూజ చేయించుకున్నటువంటి వ్యక్తి యొక్క సంకల్పం ఏ ప్రాంతం అయితే ఉంటుందో ఆ ప్రాంతంలో ఆ వ్యక్తి యొక్క బాధ ఏదైతే ఉందో ఆ బాధను తీర్చడానికి ఈ హోమంలో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి మంత్రాన్ని చదివేటప్పుడు ఆ కృత్యదేవతలు విశేషమైనటువంటి రౌద్ర రూపాన్ని తాల్చుకొని ఉంటాయి. ఆ రౌద్ర రూపాన్ని ఒకేసారి చూపించకుండగా నిదానమైనటువంటి విధానములో చూపించేటట్టుగా చేస్తాం.